చెప్పు చెప్పాగా లోన్ తీసుకున్నాను బాబాయ్ బరికోటి ఫోటో దిగా అన్నీ చాయిస్ ఇచ్చారా కొన్ని జాబులను తీసేశారు ఆ కాపురాన్ని ఒక లోను కాపురం లోను కాపురం లోన్ ఏందిరా కాపురం లోన్ ఏంది లోన్ పెడితే కాపురం లోన్ బరి తీసుకొచ్చి చూపిమా ఇల్చారు మీ మమ్మల్ని చెప్పట మరి మీద చెప్పేది నువ్వు కత్తిపెట్టి చెడు ఆడన్సోడే తాడు మాడు కాండ్ర నువ్వు జాబ్ బాగుంటుంది

మర్యాద అవుతున్నావు బాబాయ్ నీ కూడా ఎందుకంటే ఆ రోజు నువ్వు పెద్దవరకు అవుతున్నా నువ్వు మర్యాదకి వెళ్తే బాగుంటుంది బరికెళ్తా కొట్టినా సరే లెక్క లెక్క నాకు మీది

చౌర బారి లక్రమ దం కల పాపరు చేపివా చెయ్యి చేపివాడు చేపి ఇప్పుడు మరి పొద్దురే మరి సరే కొత్త సమంధం కొత్త సంబంధం లేత ভাই গুচগ করতে নিজে করতে ఏయ్ సార్ నీ ఏంటి తీసిరా మంట సాయిదరా ఏయ్ ఇది కొట్టు నీంటి తీసుకోతా నా ఏమ పడునా ఏమ పడే సార్ తీసుకోను కపుమ 50 లుకేడినా నువ్వు బర్రు ఒక కోచని యోతని దంగరాస్ కాలి ఏన్ సార్ లేవ సార్ ఇల్లంతా అబద్దారు నువ్వు బర్రు నువ్వు తీసుకో డబుల్ తో ఏయ్ నీ అనకిచా అహ నికిచా ఆ యోత మాట ఏయ్ సార్ ఆ రోజు యోత నువ్వు ఒక సాకియా పర్ ఏ షాక్ట్ నీకు జపో ఆ ఏంటి జపో ఏయ్ ఆ రోజు మరి ఫోటో తీపియొచ్చు కాయని ఓ ఫోటో యాగా తీకిపలే లంబి కొర్కిని సంపత్త మర్యాదగ కైల లంబి కొర్కిని సంపత్త మర్యాదగ కైల रात कति भेटेर त आवाज आउँछ नि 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 ಮಟ್ರೆ ನಿಮ್ಗೆ ಆಗುವ ಮಟ್ರ ಕೇಸ್ ಬಿಟ್ಟಿತ್ತ ಗುಂಡ ಮರ್ಯಾದ

రామ వద్దు అంటే బరిని తీసుకురా మరిద్దరు లాస్ట్ చేయసుకోట్లు కానోజులు వచ్చి మొత్తం తీసుకెళ్తారు ఫోటో తీయమంటే చిన్న ఫోటో తీయమంటే ఏమైంది ఫోటో అంటావు లోన్లు నా అవసరం లేదురావు లక్ష పెరిచ లొస్తున్నాయి నువ్వు తెచ్చుకో మరిస్తున్నావు నువ్వు తీసుకుంటే నువ్వు తీర్చుకోవా నువ్వు తీర్సుకోవడానికి ఏమి రా మాకు రేట్ ఇస్తావు ఎవరు దొంగల నువ్వు తీర్సుకోవడానికి మాకు రేట్ ఎవరు నా పేరే

నువ్వు నువ్వు కట్టు యాభై నువ్వు యాభై బర్ర తీసుకొచ్చి తీసుకున్నా లేకుండా ఆయన చెప్పు మరి నువ్వు నా చెప్పేది నువ్వు చిన్న ఫోటో అడ్వాన్స్ తీసుకున్నాడు నువ్వు తీసుకున్నాడు కట్టు ఇప్పుడు కడతా లేదు లోన్ తీసుకోవాలంటే నువ్వు ఫోటో దిగాల్సిందే ఇప్పుడు బరిని తీసుకోండి చూపిచ్చేది

नहीं तो आप तो न्यू बिच नहीं लगा तो इंडिया बरगुड़ लो आ जा ब्रो बरगुड़ लो वो लांड्रा उस लोग ने जब पेड़ तो इंडिकर देखा तो ना रखा आई देखी ताल देखी तो मैं देखूं मैं देखूं अब तो वो लोन भेज करो नहीं नहीं मारो ना यार देखा ताकि वो चले ना मैं देखूं मैं देखूं प�

సరే నేను వాళ్ళందరూ తీసుకోవేజర్ ఎవరు మేనేజర్ ఉన్నారు ఇచ్చే మేనేజర్ మా మమ్మల్ని ఎంత కడతారా మమ్మల్ని ఎంత కడతారా ఎంత

ఊరు పరిష్కారం చేపెత్తాయకా మీ ఊరు పెద్దలతో చెప్పిందిగా లేకుండా చేస్తాను నువ్వేం చేస్తారా మీ ఊరు పెద్దలు సరే నేను రాను చేతానా చూస్తున్నా నువ్వు ఆయన కొడుతున్నారు చూసావాడుతారా మీకు అమ్మీకొక సమాధానం పంచాయతీలోకి రాను పెద్ద